ఎరా పిండ రూపమాయే. అయ్యో అండంలో నా పిండమాయరా పిండ రూపమాయే.
మూడు
ఇక ఒకటేసి కడియల్లా ఓగరింతలాయే. ఇక ఒకటేసి కడియల్లా ఓగరింతలాయే. అయ్యో రెండేసి కడియల్లా ఇక మూడేసి కడియల్లా పిండమాయే. ఇక నాలుగేసి గడియల్లా దానవ సన్నులు కోరే. ఐదేసి గడియల్ల కడుపులున్న పిండానికి భగవంతుడు ఆయుష్ పోతున్నాడు. ఆరు గడియల్ల అరటి పళ్ళ మీద బుద్ధులు ఉడుతున్నదాట పాయిరాల పాపమ్మకు. ఏడు నెలల్ల ఎలక పళ్ళ మీద బుద్ధులు ఉడుతున్నది. ఎనిమిది నెలల్ల ఎడమకున్న పిండం కుడికి పడుతున్నది, కుడుకున్న పిండం ఎడమకు పడుతున్నది.
ఏం కొడతాను?
అతనే అవ్వలారా. అయ్యో ఇక తొమ్మిదేసి గడియలు తల్లి కళ్ళ నిండే. తొమ్మిదేసి గడియల్లా అమ్మవారికి కూర్చుంటే గున్న మామిడి సన్నము, లేస్తే లేత మామిడి పండు సన్నము, దుబురు దుబురు వెంట్రుకలు దువ్వరాదు ముడవరాదు, సిగకు సపర్ల సిగ ముడుచుకుంటున్నదాట.
నడవాలి,
ఆగో కూసుంటేనేమో గున్న మామిడి సన్నము, లేస్తే లేత మామిడి సన్నము.
మెల్ల గిట్ల మెల్లగా మెల్లగా నడవాలి, గిట్ల గిట్ల నడవాలి. గంతగానం ఎగిరిన తర్వాత గట్లుంటారా పోరగాళ్ళు?
మరి ఎట్లా ఎట్లయితే బతుకుతారే?
ఇగో గిట్ల మెల్లగా నడవాలి.
ఎట్లా
అన్న అయ్యో గిట్ల గిట్ల మెల్ల మెల్లగా నడవాలి. కానీ గిట్ల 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 గద్దల ఊర ఉరికి రాస్తుంది.
గజ్జల గుర్రం వచ్చినట్టు. ఆ ఆ ఆ
ఎంత కాపాడుకోవాలి? నేనైతే నేను దవాఖానలో ఓడుతోనే డాక్టర్ అమ్మ ఏం చేసింది, బిడ్డ నీకు బెడ్ రెస్ట్ అన్నది.
ఆ ఆ ఆ
బెడ్ రెస్ట్ అంటే ఓ సంకల్ని పైకి పెట్టుకొని, ఓ సంఖ కింద మా అత్త ముసల్దాన్న లేకుంటే మా అవ్వ ముసల్దాన్న పట్టుకొని
ఆ
అయ్యో గిట్ట నడిచిన కానీ మీ దగ్గర గిట్ట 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 ఉరుకుతూనే పోరగానే మంచిగా కాపాడుకోవాలి దొరసాని.
ఆ సరే దాసి. ఆగో ఎనిమిది గడియల్లా ఎడవకుండా పిండం కులికి పడింది. తొమ్మిది గడియల్లా తువ్వ నడవత్తలేదు. మిలమిల మిలమిల కాళ్ళు వాస్తున్నాయి. మీ గుడమాయ గర్భం కాళ్ళు రెక్కలు సన్నమైతున్నాయి. కంటె బొక్కలు తేలుతున్నాయి ఆట పాయిరాల పాపమ్మకు. చేతులు సన్నమైతున్నాయి. ఈశవ కట్లు మొదలైతున్నది. బట్టంత పసుపు అవుతున్నది. బ్యాలంత రూపం వస్తున్నది ఆటని అయ్యలారా. ఆగో తొమ్మిది గడియల్లా ఏడుగురు దాశళ్ళు వచ్చిండ్రు. ఏడుగురు దాశళ్ళు అమ్మా దాసిరాల మంత్రసాని వాడల్ల పోయి మంత్రసానులను తీసుకొని రమ్మనంగానే మంత్రసాని మంగమ్మ మంత్రసాని రంగమ్మ వచ్చి పక్కకు కూర్చున్నాక, అయ్యో అమ్మమ్మ నిన్ను తాళలేను, అమ్మమ్మ అమ్మా నేను తాళలేను, ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేను.
అమ్మమ్మ నిన్ను తాళలేను, అమ్మమ్మ నిన్ను తాళలేను,
దాసి
ఏమనిపిస్తుంది?
ఓయమ్మ నిన్ను తాళలేనమ్మా, అమ్మమ్మ నిన్ను తాళలేను,
అంబారు అంబారు
నా నడుముల కలుకలుకుమానే, నడుముల కలుకలుకుమానే, నా నా బీల జల్లు జల్లు మానే, నడుముల కలుకలుకుమానే.
అమ్మమ్మ నిన్ను తాళలేను, అమ్మమ్మ నిన్ను తాళలేను, ఓయమ్మ నిన్ను
అమ్మా దాసి, ఎట్లనే
ఏమనిపిస్తుంది?
తాళలేనమ్మా, అమ్మమ్మ నిన్ను తాళలేను.
అమ్మా దాసి, నా కడుపు లోపల
లోపల
చేప పిల్లలు దిమ్మ దిమ్మ గుర్తు.
కానీ నువ్వు సావలనకు ఇగో మైకులు అంత ఊరంతా తినబడుతుంది.
అయ్యో అవు
మా తెలుగు వాళ్ళు అసలే మా సావన్న ఒకటి కాదు, వాళ్ళకు జిమ్మ చిక్కు అంటే పానం మిక్కు అంటే. నీ కడుపులో చేపలు ఉన్నాయని తెలిసింది అనుకో, పచ్చ రాకి విడిచిపెట్టరు.
ఆ అవు
ఎట్లెట్లా పడతారే?
ఏ తోపల పట్టుకున్న కాడికి దేవుతారు.
అట్లా రా, అట్లా రా.
అత్త పడకున్న మా తెలుగు వాళ్ళు విడిచిపెట్టరు.
ఏం చేస్తారు?
ఏం చేస్తారు అనుకుంటున్నావా? చిన్న పొరగంటే కప్పగాలెత్తారు.
ఆగో
అత్త పడకున్నా కానీ మరుగుల మందు కలుపుతారు.
అట్లా పడకపోతే, అట్లా అట్లా పడకపోతే
కరెంటు షాక్ పెట్టానే కానీ పడతారు. కానీ అసలు
అయ్యో రాములా నేనేమి చేతు, రాములా నేనేమి చేతు, శివ దేవుడా నేనెందు పోదు, రాములా నేనేమి చేతు.
ఏం చేస్తావు? బాబా ఏడవకు ఏడవకు ఓర్చుకో.
రాముల నేనేమి చేతు, శివ
ఏం చెప్పాలి? అద్దవా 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 అంటే దొరసాని ఏమున్నది, మొగళ్ళు ఏమున్నది, చేస్తారు కూర్చుంటారు. ఆ బాడకావులు ఏమున్నది, చేస్తారు కూర్చుంటారు. మంద అంటారా, సూది అంటారా, గోలంటారా, అన్ని కట్టాలు మన లేడీస్లకే ఉర్రా.
నీకు బాగా కష్టమవుతుంది పోయి.
కట్టంటే ఈ కట్టం ఉండద్దనే కాదురా నేను చేసింది.
ఏం చేసినవే నువ్వు
మొ మొగడుంటికో గిసోటి కట్టాలు వస్తాయా అని, మొగడుంటే గిసోటి కట్టాలు వస్తాయా అని
ఏంటిది ఏంటిది ఏంటిది?
అని
ఫస్ట్ నైట్ నాడు పక్క పొన్న వండుకున్న నా మొగడికి నోట్లో పోతే వాసన వస్తుంది, చెవులలో పత్తి మంది పోతే పత్తకులు ఎక్కడ వీకి లంజ కొడుకు.
ఓ దిక్కు వాళ్ళదానా ఎవడాడు?
అదిగా అస్గరేవి గారి తమ్ముడు రజ అది ఉస్కరేవి గాడు, అది బావ అవుతాడు రజాగాడు,
ఇంకా రాయగాడు ఏమవుతాడు? ఆ రాయగాడు బాగా అవుతాడా?
మునిరు ఏమవుతాడు? మునిరు
మునీరు మా అన్నగాడు అవుతాడు. ఎవడైతే ఏంది, ఏ బాబా ఏం లేదు, ఇగో ఇగో ఏం లేదు ఏం లేదు, అంబారేసుకో అలకగా అవుతుంది.
దాసి.
ఈ ఆడలు సంపాదించుకుంటారే?
ఆడోళ్ళు కాదు, కొంతమంది పొద్దుగాల మొగోళ్ళు ఏం చేస్తారు, అంబారు లేనిది అసలుకే వస్తలేదట.
ఏ బయటికి వస్తలేదట.
అంబారు వేసుకుంటేనే వస్తుందట.
పత్తులకు
గట్లనే నువ్వు అంబారు వేసుకుంటే నీకు అలకగా అవుతుంది.
ఆ.
అవు
బుక్కు అంబారు బుక్కర్ అంటే ఆడోళ్ళు అంబారు బుక్కర్ అంటారా?
అంబారు బుక్తా ఆడళ్ళు అంబారు బుక్తారే.
ఆడోళ్ళ ఎవరు?
ఆ.
ఆడోళ్ళకి అంబారు తెలియదు, ఆడోళ్ళకి అంబారు పొట్టాలు తెలియదు, షిమ్లాలు తెలియదు, గుట్కాలు తెలియదు. ఆడోళ్ళు బుక్కకు ముందు అంబారు పాకెట్ మూడు రూపాయలకు వచ్చేది.
లాక్డౌన్ లా
ఏమంటే అలవాటు అయ్యారు అవ్వా, పదిహేను రూపాయలు ఆడ పది రూపాయల లాక్డౌన్లో యాభై ఒక్క రూపాయి.
ఆ.
ఓ వంద రూపాయలు అక్కమ్మ దగ్గర కొన్నా నేను.
మొన్న మా వాళ్ళు
ఆ.
నీకు లైఫ్ ఎక్కిలేదురా.
పత్తి చేనుల పత్తి అయినాక బత్తాలేసుకురా పోరా కొడుకు అంటే పత్తి చేనులకు పోతే చెట్టుకొక్కడు ఉంటే ఆయన అంబారు పాకెట్లు
ఆ.
అదే ఓకే.
ఇరవై నాలుగు బుక్కినాయి,
అమ్మమ్మ బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ, నేను తాళలేను
ఇరవై నాలుగు బుక్కినాయి. కాలే ముద్దుకుమ్మా
అమ్మ బంగారి బొమ్మ, అమ్మమ్మ బంగారి బొమ్మ, అమ్మమ్మ బంగారి బొమ్మ, నేను తాళే ముందు బొమ్మ.
ఏమనిపిస్తుంది?
ముత్యాల పోషమ్మరావు, ముత్యాల పోషమ్మరావు, ముత్యాల పోషమ్మరావు, నాకు బిడ్డ పుడితే సిలక
అలకానే నార్మల్ నార్మలే నార్మల్ డెలివరీ.
ముత్యాల బొమ్మరావు, ముత్యాల బొమ్మరావు, ముత్యాల బొమ్మరావు, నాకు బిడ్డ ఉండదు.
కడతా. బంగారు మైసమ్మరావు, మా బంగారు మైసమ్మరావు, బంగారు మైసమ్మరావు, నాకు బిడ్డ పుడితే ముడుపు కడతా.
బంగారు మైసమ్మరావు, బంగారు మైసమ్మరావు, బంగారు మైసమ్మరావు, నాకు బిడ్డ ఉడక తిరగడతా.
గుండారం పెద్దమ్మరావు, కూనారం పెద్దమ్మరావు, గుండారం పెద్దమ్మరావు, నాకు నేను ఐదేళ్లకోసారి
కొంచెం
గుండాల పెద్దమ్మరావు, గుండాల
వస్తా.
ఇక నువ్వు అవుడేమో కానీ నేనైతే పడ్డయ్యా.
పెద్దమ్మరావు, గుండాల పెద్దమ్మరావు, నువ్వు ఐదేళ్ళ వస్తావు.
పో.
మల్యాల ఎల్లమ్మరావు, మన మల్యాల ఎల్లమ్మరావు, మల్యాల ఎల్లమ్మరావు, నేను ఐదేళ్లకోసారి వస్తా.
మలయాళ ఎల్లమ్మరావు, మలయాళ ఎల్లమ్మరావు, మలయాళ ఎల్లమ్మరావు, నువ్వు ఐదేళ్ళ వస్తా.
అమ్మా దాసి,
బాబా
ఇంకా నువ్వు ఎట్లా అయ్యేటట్లేవు దొరసారికి, అందుకే నేను వాడిని
ఒక దొరసాని కట్టుకుంటుందా నువ్వు కట్టుకుంటావా రేవు తక్కువదానా?
ఇక ఎవరైతే అందరూ ఆపదొడ్డెక్కితే అయిపోయే.
ఆవు
ఎంతసేపు అయ్యారా ఈడికి గంటన్నర అవుతుంది
ఆ
అయ్యో
దొరసాని తప్పియ వచ్చి నాకు పానం అంత కలకలడు.
ఆ
అరే
మరి నువ్వు ఆగి చేసుకున్నావు, నువ్వు దొరసానితో అవుతావే?
నేను దొరసాని తోడు అవుదాం అనుకున్నా కానీ ఆడుగాను ఆ పత్తేరుడు ఉందే, పత్తేరుడు ఉన్నది.
ఆ
ఇప్పుడు ఎట్లా భగవంత అనుకున్నా లంచ కొడుకు తాగుపోతుడా, ఎట్లా సంసారం వెళ్ళదీయాలే
ఎవలే లంజవాడు?
ఎన్నడగానే తాగుబోతు బాడుకావు.
చేసుకున్న బాడు కావు.
అవు
ఇంకా మొగన్ని పట్టుకొని లంజవాడుకులో ఒప్పుకోడు అంటారే.
అన్నాను తింటాంది, నువ్వు అంటరా సెల్లు తింటాంది.
చేసుకున్నోడిని ఏమండి భీమండి అంటే అన్ని హనుమంతరావు అవసేనుర్రా.
ఆ
చేసుకున్నాడు ఓరు లంచ కొడుకు ఓరి బాడుకావు, ఏడికి పోయినవరా, ఎక్కడ ఇది అంటే సత్యరక బతుకుతాడు.
ఆ అవు
అవు
చేసుకున్న ముగ్గురు నారతోర కొడితేనే ఎగల కాలం బతుకుతాడు రా.
ఆ
ఏమండి ఎటు వేరు రండి అన్నాం అనుకో
ఇరువాను.
కలసే
ఇక బొరబండ పోషమ్మరావు, బొరబండ పోషమ్మరావు, బొరబండ పోషమ్మరావు, నేను నాకు బిడ్డ పుడితే బోనము తీస్తా.
బొరవండ బజమ్మరావు, బొరవండ బజమ్మరావు, బొరవండ బజమ్మరావు, నాకు బిడ్డ ఉండవరమ్మతా.
మైలమ్మ
కొమురల్లి మల్లన్నరావు, కొమురల్లి మల్లన్నరావు, కొమురల్లి మల్లన్నరావు, నీకు బంతి పూల తొట్ల కడతా.
కొరల్లి మల్లన్న రావు, కొరల్లి మల్లన్న రావు, కొరల్లి మల్లన్న రావు, నీకు బంతి పూల తొట్టి కడతా.
మోయినగుడ్డ మల్లన్నరావు, మోయినగుడ్డ మల్లన్నరావు, మోయినగుడ్డ మల్లన్నరావు, నాకు కొడుకు ఉడత పట్నం వేస్తా.
మణికొండ మల్లన్న రావు, మణికొండ మల్లన్న రావు, మణికొండ మల్లన్న రావు, నాకు బిడ్డ పుడితే కడతా.
చేలు హరమదేవో అయ్యల కుమారాజా, చేలు అంటారా అరికలకుండా నేను ఉడతారా, ఆవు ఉడతారా, పిండమందరూ చేసుకుండా నేను ఉడతారా, ఇంత పిండం నన్నే అందరూ ముక్కుకుండా నేను ఉడతారా, నట్టి పిండం నన్నే అందరూ మాడకుండా నేను ఉడతారా, మేనమామరా గండమందరూ నోరుగుండరా నేను ఉడతారా, ఎంగిలి పిండవు నన్నే అందరూ చెప్పుకుండా నేను ఉడతారా, చెవిటి పిండవు నన్నే అందరూ కన్నుగుండా నేను ఉడతారా, పుట్టి పిండవు నన్నే అందరూ మాడకుండా నేను ఉడతారా, మేనమామల గండవందులు సిట్కానేలు పోరు వెంచి కన్న తల్లి కడుపులోన ఎడమకాలు ఎందుకు తన్ని కుడికాలురా నాభికి తన్ని కమలా పిల్లాలు ఉట్టన పట్టేనా, ఇద్దరు కమలా పిల్లాలు ఉట్టన పట్టేనా,
చల్వై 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 కమలా పిల్లలు కమలా పిల్లలు
ఎంత ముద్దుకున్నారో ఎంత లాయనున్నారో
ఎంత ముద్దుకున్నారో ఎంత లాయనున్నారో
కళ్ళ సన్నమామలో అది పిల్లగన్ను.
కళ్ళ కళ్ళ
అగో అమ్మవారు పాయిరాల పాపమ్మ కడుపు లోపల ఇద్దరు పిల్లగన్లు ఎప్పుడు పుట్టిండ్రో ఏడుగురు దాసోళ్ళు కళ్ళతోడు చూసి.